పాకాల పోలీస్ స్టేషన్లో పాకాల సిఐ కె మద్దయ్య విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. గణేష్ మండపాల నిర్వాహకులు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల పోలీస్ స్టేషన్లో పాకాల సిఐ కె మద్దయ్య ఆచారి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పాకాల సిఐ మద్దయ్య ఆచారి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వినాయక చవితి పండగ సందర్భంగా వినాయక మండపం ఏర్పాటు చేయుటకు ప్రజల కోసం ప్రత్యేకంగా ఒక సింగిల్ విండో క్లియరెన్స్ విధానం తీసుకువచ్చిందన్నారు. వినాయక విగ్రహ మండపం ఏర్పాటు కోసం seven double nine five zero nine five eight double zero నెంబర్కు వాట్సాప్ ద్వారా హాయ్ అని సందేశం పంపిస్తే నిరభ్యంతర పత్రం అనుసరించవలసిన ప్రక్రియ మొత్తం వాట్సాప్ ద్వారా మొబైల్ ఫోన్కు వస్తుందని తెలిపారు. అదేవిధంగా వినాయక విగ్రహ మండపం ఏర్పాటు చేయుటకు Ganesh Utsav dot apolice dot gov dot in website నందు వివరాలు నమోదు చేసుకోవాలని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. పాకాల మండల ప్రజలకందరికీ తెలియజేయడం రాబో వినాయక చవితి సందర్భంగా ఎక్కడెక్కడైతే ఈ వినాయక మండపాలు ఏర్పాటు చేసుకుంటారో దానికి ప్రభుత్వము ఒక సింగిల్ విండో సిస్టమ్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో, అంటే ఇప్పుడు ఒక మండపం ఏర్పాటు చేసుకుని విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకోవాలంటే పోలీసు దగ్గర పర్మిషను, రెవెన్యూ వాళ్ళ దగ్గర పర్మిషను, ఫైర్ల దగ్గర పర్మిషన్ ఇట్లా తీసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళ ఇవన్నీ లేకుండా కేవలం మీరు ఆన్లైన్లో గాన మీరు ఈ ఒక వెబ్ ఉంది, వెబ్ యూటీ వెబ్, దాని ద్వారా మీరు ఈ లింకు క్లిక్ చేసేసి దాని ద్వారా మీరు గాన మీకు దానికి కొన్ని కాలమ్స్ ఉంటాయి, దాన్ని ఫిలప్ చేస్తే గాన ఎక్కడెక్కడైతే మీరు ఏరియా మీ పిన్ కోడ్ తర్వాత ఈ లాటిట్యూడ్ లాంగిట్యూడ్ ప్రకారంగా ఎక్కడైతే మండపం ఏర్పాటు చేసుకుంటుందో ఆ ఏరియాకు మేము వచ్చి విజిట్ చేయడం జరుగుతుంది. అందుకు సంబంధించినటువంటి ఫైర్లో కూడా అక్కడ ఏమన్నా అంటే ఆ ఫైర్కి సంబంధించినటువంటి ఈ సర్టిఫికెట్ ఇవ్వడం కానీ, రెవెన్యూ వాళ్ళు ఒక వాళ్ళు వచ్చేసి విజిట్ చేసి చేయడం కానీ జరుగుతుంటుంది. లేదా మీకు అవి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ అంటే ఒక నంబరు మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు దానికి వాట్సాప్లో జస్ట్ మిస్డ్ కాల్ ఇస్తే కూడా ఆ కన్సర్న్ వాళ్ళు మీకు ఫోన్ చేసేసి ఎక్కడ మీరు వినాయక మండపంలో ఏర్పాటు చేస్తుంటారో ఆ ప్రాంతాల్లో మీకు పర్మిషన్ రావడానికి సులువుగా మార్గాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి కొంత అమౌంట్ కట్టాల్సింది వస్తుంది. ఆ అమౌంట్ కడితే కానీ మీకు ఈ ఈ ఫైరు, తర్వాత ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా ఫ్రీగా వస్తాయి. కాబట్టి ఈ నంబర్ వచ్చేసి seven double nine five zero nine five eight double zero. ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇస్తే సరిపోతుంది. కన్సర్న్ వాళ్ళు వచ్చేసి మీ దగ్గరకు వచ్చేసి విజిట్ చేసేసి ఆ ఏరియా యొక్క ఎట్లా ఉంది ఏ కథ అనేసి విజిట్ చేసేసి మీకు మండపం ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పిస్తారు. అదే నిమజ్జనం ఎక్కడ చేయాలనేది కూడా మీకు చెప్తారు. అక్కడ మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ మెజర్మెంట్ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు సుఖ సంతోషాలతో వినాయక చవితి పండగను జరుపుకొని అందరూ హ్యాపీగా ఉండాలని కోరుతున్నాం. ఒకవేళ మీరు ఎవరైనా ఈ ఆన్లైన్ ద్వారా మీరు పర్మిషన్ తీసుకోకుండా అనాథరైజ్డ్గా పెట్టుకుంటే కన్నా దాంట్లో ఏమన్నా ఇన్సిడెంట్ జరిగితే కన్నా దానికి మీరే పూర్తి బాధ్యులు. చట్టపరమైన చర్యలకు తీసుకోవడానికి మీ మీద అన్ని వైపుల నుండి అన్ని డిపార్ట్మెంట్లు మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటారు ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే. కాబట్టి దయచేసి అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం మళ్ళీ ఒకసారి, మీరు ఖచ్చితంగా మీరు ఆన్లైన్ ద్వారానే మీరు మీ రిజిస్ట్రేషన్ చేసుకోండి. రైట్ రాయల్గా మీరు ఈ వినాయక చవితికి సంబంధించినటువంటి అన్ని డిపార్ట్మెంట్ల యొక్క వాళ్ళ హెల్ప్ మీరు తీసుకొని మీ సహాయ సహకారాలతో సుఖ సంతోషాలతో పండుగ జరుపుకోవాలని కోరుతున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.